హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను రాగి రొట్టెలు చేస్తున్నాను. దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్: ముందుగా ఒక బౌల్ తీసుకొని అందులో రాగిపిండి వేసాను. మిక్సీ గిన్నెలో పెద్ద సైజు తరిగిన ఆనియన్ ఒకటి, 6-7 పచ్చిమిరపకాయలు, సాల్ట్, 50% వేయించిన శనక్కాయ పప్పులు మొత్తం మిక్సీ పట్టుకున్నాను ఫ్రెండ్స్. ఇలా బరకగా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు ఈ మిశ్రమాన్ని మొత్తం రాగిపిండిలో వేసి వాటర్తో ముద్దగా కలిపి పక్కన పెట్టేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఇలా కలిపి పెట్టుకున్నాను. ఇప్పుడు దీన్ని ప్లేట్ మూసి 10 నిమిషాలు పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడు మనం కవర్ ఒకటి తీసుకొని దాని మీద ఆయిల్ వేసి మనం రొట్టెలు చేసుకోవాలి ఫ్రెండ్స్. చూడండి, ఇలా ఆయిల్ వేసి చేసుకున్నామంటే రొట్టె పెనం మీద వేసేటప్పుడు ఈజీగా వస్తుంది. ఇప్పుడు మనం ప్యాన్ పెట్టుకొని హీట్ అయింది, ఆయిల్ వేసేసి మనం కాల్చుకోవడమే. ఇంకా హెల్త్కి కూడా చాలా మంచిది ఫ్రెండ్స్ రాగి రొట్టెలు. అప్పుడప్పుడు మనం ఇలా హెల్తీగా చేసుకొని తింటే హెల్త్ కూడా బాగుంటుంది. చికెన్లోకి దేంట్లోకైనా ఏ కర్రీకైనా బాగుంటుంది ఫ్రెండ్స్ తినేదానికి. ఇప్పుడు కొంచెం ఆయిల్ వేసుకొని మనకు కొంచెం క్రిస్పీగా కావాలంటే సిమ్లో పెడితే క్రిస్పీగా వస్తాయి రొట్టెలు. మెత్తగా కావాలంటే పెద్ద మంట మీదే కాల్ చేసుకోవచ్చు. నేనైతే పెద్ద మంట పెట్టాను, కొంచెం మెత్తగా వస్తాయి రొట్టెలు. అంతే ఫ్రెండ్స్, రాగి రొట్టె రెడీ అయిపోయింది. చాలా సింపుల్ ఐటెం. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్. నచ్చితే ఒక లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. బాయ్.